ఒకటి ఒకటి రౌండ్గా వలిగింది.
నేను నమ్మే ఇష్ట దైవం నా మా నాకు చాలా చాలా ఇష్టదైవం అంటే వెంకటేశ్వర స్వామి. సో నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిని, అలాగే వినాయక వినాయకుడిని ఫస్ట్ వినాయకుడిని నేను చేసే పని ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అట్ the same time నన్ను నమ్ముకున్న వాళ్ళకి కానీ, నా దగ్గర నా దగ్గర చే వర్క్ చేస్తున్న వాళ్ళకి కానీ, లేదా నేను ఇంకొకరి దగ్గర వర్క్ చేస్తున్నాను వాళ్ళు కానీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి నేను. ఎందుకంటే మనం ఏదైతే కోరుకుంటామో దేవుడి దగ్గర అదే రిఫ్లెక్ట్ అవుతుందని నేను నమ్ముతానన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరో మనకి శత్రువు ఉన్నాడు, ఆ శత్రువు పాడవాలి అని అస్సలు కోరుకోనండి. ఒకవేళ కోరుకుంటే నేను ఏం కోరుకుంటానంటే వాళ్ళ మైండ్ సెట్ మారాలి, వాళ్ళలో మార్పు రావాలని కోరుకుంటాను. ఇది నేను గొప్పగా చెప్పట్లేదండి, నేను ఇలానే కోరుకుంటాను. ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కళ్ళు ఎదుటి వాళ్ళు పాడవాలని అసలు ఎవ్వరు కోరుకోరండి. సో నేను అలానే కోరుకుంటాను. నాకైతే నా నేను ఎప్పుడు నమ్మే నా ఇష్టదైవం మీద ప్రమాణ పూర్తిగా నేను చెప్తానండి. ఇదే విషయం చెప్తా ఎప్పుడు నేను. వాళ్ళలో మార్పు రావాలని కోరుకుంటానే తప్ప వాళ్ళు పాడవాలని ఎప్పుడు నేను కోరుకోను అనమాట. సో వాళ్ళలో మార్పు వస్తే చాలు అనుకుంటాను నేను. మార్పు దేవుడు తీసుకొస్తాడని నమ్ముతాను నేను. సో ఈరోజైతే ఈరోజు సాటర్డే, శనివారం రోజు మా సొంత తలంటి స్నానం అంతా చేసేసి పూజా కార్యక్రమం అయితే నిర్వర్తిస్తుందన్నమాట. ఇక్కడ నుంచి నేను ఓపెన్ ప్లాట్స్ నేను అమ్ముతాను కదండి, ఓపెన్ ప్లాట్స్ బిజినెస్ అంటే రియల్ ఎస్టేట్ కూడా చేస్తాను కదా. ఇప్పుడు నేను నేను కూడా వెళ్ళి ఈరోజు ఒక కస్టమర్ వస్తా అన్నారు, తీసుకొని వెళ్తున్నామండి షాద్ నగర్ వైపు. అక్కడ తీసుకెళ్ళి ఆ ఓపెన్ ప్లాట్స్ అంతా చూపించేసి అది అయిపోయిన తర్వాత నేను ఇంకా మళ్ళీ ముకుందా జ్యువెలర్స్ మీటింగ్ ఉందండి, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. నా కార్యక్రమం ఇదన్నమాట ఈరోజు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది నువ్వేం జాబ్ చేయవా అని అనుకుంటారు, ఓన్లీ వంటలేనా అనుకుంటారు. అంటే ప్రతి ఒక్కరికి ప్రతిసారి చెప్పలేను కదా, నేను చెప్పట్లేదు. నేను చేసే పని ఇదొక్కటే కాదండి, నేను చాలా వర్క్ చేస్తూ ఉంటాను. ఈరోజు మేమందరం బాగా హ్యాపీగా ఉన్నామంటే అన్నీ అందరం కలిసి చేసుకుంటాం అదనమాట. సో మీరు కూడా హారతి తీసుకోండి.
ఇక్కడ ప్లేస్ లేదు, చిన్న మండపము.
అదే నాకు ఒకసారి వీళ్ళకి కాలుతుందా?
సో మా వీడియో చూసే వాళ్ళందరికీ పేరు పేరున thank you. మీ అందరికి కూడా దేవుడు అనుగ్రహం ఉండాలని మీకు కూడా ప్రార్థిస్తున్నా. ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు, ఇంకో పైకి పెట్టాలి.
సునీత వేసుకునే ఈ డ్రెస్ వచ్చేసి మా యోధ అండ్ సునీతకి ఇద్దరికి తెచ్చుకుని తీసుకున్నామండి అనూస్ కలెక్షన్లో. మీకు కింద తన ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. బయట వాతావరణం అండి, వర్షం ఇంకా ఇలా వర్షం వస్తుంది. నేను వర్షం వస్తుంది కానీ తప్పదు వెళ్ళాలని చెప్పేసి ఇక వాళ్ళని మధు వాళ్ళని అండ్ అలాగే ఇప్పుడు ఎవరైతే కస్టమర్ ఉన్నారో వాళ్ళు ఎల్బీ నగర్ దాకా వస్తారో అక్కడ నుంచి మేము కార్లో వెళ్ళిపోతాం అనమాట. కార్లో పిక్ చేసుకొని అది. సో మీ ఇంట్లో శనివారం ఎలా ఉంటుంది? ఈ ఇంట్లోకి వచ్చాక ఇది నా ఫేవరెట్ ప్లేస్ అండి. ఇక్కడ కూర్చొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగి అక్కడ కూర్చొని టీ తాగుతాను అనమాట. అలా కూర్చొని ఉంటాను. నాకు ఇది బాగా నచ్చిన ప్లేస్. అయితే నిన్న మా మధుగాడు అన్న మాట నా మనసుని చాలా బాధ కలిగించిన విషయం ఏంటంటే, నిన్న మేము వేణుగారు, రేణు, నేను అందరం కలిసి సైట్ విజిట్ చేసి వస్తున్నాం అనమాట. సంగారెడ్డికి వెళ్ళి, సంగారెడ్డి దగ్గర బుదేరా, సంగారెడ్డి డిస్టిక్ బుదేరా ఉంది కదండి, సదాశివపేట దాటిన తర్వాత అక్కడికి వెళ్ళేసి మేము వస్తున్నాం. వస్తున్నప్పుడు మధు చెప్తున్నాడు, నేను వేణుగారు చెప్తున్నాడు, నేను హ్యాపీగా లేనండి, మేము హ్యాపీగా లేను, నేను ఈరోజు ఎంత తిన్నా కొంచెం ఈ మధ్య చాలామంది ఎందుకు సన్నబడుతున్నా అది అంటున్నారు. దానికి కారణం మా సునీత వాళ్ళు, మా చందు వాళ్ళు వీళ్ళంతా దూరంగా ఉండిపోయారు, మాకు దూరంగా ఉంటున్నారు, దూరంగా ఉండాల్సి వస్తుంది వాళ్ళకి, అలా ఉండిపోతున్నారు. అక్కడ అక్కడ దగ్గరలో ఉంటే ఎప్పుడో అప్పుడు నేను పిల్లల్ని దింపడానికో, లేకపోతే యోధను చూడటానికో, లేకపోతే సునీతను చూడటానికో, సునీత ఏదైనా పని ఉంటే రా అంటే పిలువ పిలిచినప్పుడు వెళ్ళడము, అందరం దగ్గర దగ్గర కలిసి ఉన్నాం, ఒకసారి దూరం ఉన్నట్టుగా అనిపించేస్తుంది నాకు. ఎలాగైనా నెక్స్ట్ ఇయర్ లేదు, మా మనం అందరం ఒకే దగ్గర ఉండేలాగా ప్లాన్ చేస్తాం, ఈ tenth class Yodha tenth class అయిపోయేంతవరకు ఇక్కడే ఉంటారు, లేకపోతే తర్వాత వచ్చేస్తారని వాడు చెప్తున్నప్పుడు అంటే చాలా బాధ అనిపిస్తుంది. అంటే మాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఫ్రెండ్స్ అంటే ఫయాజ్, నేను, మధు, మేము ముగ్గురమే హైదరాబాద్లో ఉంటాం. ఫయాజ్ ఒక దగ్గర ఉంటాడు, మధు ఒక దగ్గర, నేను ఒక దగ్గర. ఎక్కువ మేము ఎప్పుడు ఫ్యామిలీతోనే స్పెండ్ చేస్తాము, బయట ఎక్కువ తిరుగుళ్ళు తిరగము, ఇక ఎప్పుడు ఫ్యామిలీ బాండింగ్తోనే ఉండేవాళ్ళము. సో దాన్ని మా ఇలా అంటున్నారు. నేను అన్నాను చూస్తాను రా నెక్స్ట్ ఇయర్ యోధా కాలేజ్ కాబట్టి తన కాలేజ్ ఎక్కడుందో ఇంకా మీరు మీరన్నా అక్కడికి వచ్చేయండి, లేదా మేమన్నా కాలేజ్ దగ్గరలోనే మీ మాకైతే ఇక్కడ బాగానే ఉంది, మీరన్నా వచ్చేయండి ఇటు సైడ్ అన్నాము. చూద్దాం వాళ్ళు ఇటు వస్తారో మేము అటు వెళ్తామో అనేది కొంచెం చూడాల్సిందనమాట అది. కానీ వాస్తవంగా చెప్పుకోవాలనుకుంటే నమ్మకమైన ఫ్రెండ్షిప్లు దొరకడం చాలా కష్టంగా ఉందండి, చాలా కష్టం. మరి ఇప్పుడు మనం మంచిగా ఉన్నప్పుడు అన్ని విషయాలు మనం వాళ్ళతో చెప్తాం, కానీ ఎప్పుడైనా మన మధ్య చిన్న గొడవ లాంటిదో లేదా చిన్న మనస్పర్ధ ఏదైనా వచ్చిందనుకోండి, వాటిని వాళ్ళు యూజ్ చేసుకొని దాన్ని స్ప్రెడ్ చేస్తూ చాలా మనసుని గాయపరిచే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను చూశాను కూడా, చాలామంది మోసపోయారు కూడా.
లిటరల్లీ మోసపోయారు. ఒకవేళ మీరు కూడా అలా జరుగుందా జరగకుండా ఉంటుందా అండి? అట్లా చాలామంది జరిగే ఉంటుంది. కాబట్టి మేము మనస్ఫూర్తిగా షేర్ చేసుకో ఏమన్నా మంచి చెడు మా మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నామంటే మధు వాళ్ళతోనే. ఇప్పుడు మాకు ఇంకొక ఫ్యామిలీ అయింది, ఇంకిద్దరు ఫ్యామిలీ లాగా. అంటే కవితక్క నాకు ట్వంటీ, మధుకి నాకు ట్వంటీ టూ ఇయర్స్ క్రితమే తెలిసింది దగ్గర నుంచి, కానీ దగ్గరికి ఇప్పుడే వచ్చాను అనమాట. ఫోన్ వస్తుంది మధ్యలో, ఫోన్ వస్తుంది, మీతో మాట్లాడుతుంది, ఒక్క నిమిషం. ఏంటి?
ఇవి కింద కవితక్క వాళ్ళ ఇంటి దగ్గర వేసి వెళ్ళిపోతాడు గేదె పాలు. కింద కవితక్క వాళ్ళ ఇంటి దగ్గర వేసి వెళ్ళిపోతాడు, పైకి రాడు ఆయన.
ఓకే.
వాళ్ళు పైకి ఎక్కడం ఎందుకని రోజు కిందికి వెళ్ళి తెచ్చుకుంటా. లీటర్ ఇవి ఇవి లీటర్ సరిపోవట్లేదని, టీలకి పెరుగు సరిపోవట్లేదని ఇంకో పావు లీటర్ ఎక్స్ట్రా వేసాను.
అవి ఎంత పాలు?
మొత్తం కలిపి వంద రూపాయలు లీటర్ పావు, లీటర్ ఎనభై రూపాయలు.
వంద రూపాయలు. ఓకే.
ఇంక ఇవి పాలు తోడేస్తా మధ్యాహ్నం పిల్లలకి, మళ్ళీ లంచ్ బాక్స్లో పెడతా. మళ్ళీ మన మధ్యాహ్నం మన ఇద్దరం తింటాం కదా, మళ్ళీ నైట్ పెరుగు పాలు ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చినా టీ పెట్టడానికి అలా పెట్టుకొని ఉంచుకుంటాం ఫ్రిడ్జ్లో. ఓకే, కవితక్క పుల్లట్లు వేస్తుందంట, ఆగుతారా మీరు?
ఎప్పుడు దాకా?
ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తుందంట పైకి.
హాఫ్ అన్ అవర్ దోశలా కావాలి ఇప్పుడు నేను.
దాంట్లోకి ఇంకా క్యారెట్, ఉల్లిగడ్డ ఇవన్నీ కట్ చేసి వేసి
టైం ఎంత అయింది ఇప్పుడు? నాకు నాలుగు కస్టమర్స్ వస్తారు కదా, టెన్ ఓ క్లాక్ టెన్ థర్టీ కల్లా వస్తారు మరి.
దోశ ఉంది, పిండి ఏదైనా దోశ తిని దోశకు దోశ మరి కవితకు వచ్చిందా? కవిత
ఏమో చెప్పు మరి, చందు వెళ్తాడంట.
చెప్పేసి వచ్చా చెప్పిన.
అదనమాట అండి. సో అంటే ఈ ఎవరితోనైనా మన మన ఫ్యామిలీ విషయాలు, మన సొంత విషయాలు, కొన్ని విషయాలు షేర్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు పబ్లిక్లోనే అన్ని విషయాలు చెప్తారు కాబట్టి మీ సీక్రెట్స్ మాత్రం ఎప్పుడు చెప్పనండి. నేను లైఫ్కి సంబంధించిన కొన్ని ఉంటాయి కదా, ఎప్పుడు నేను చెప్పను. నేను షేర్ చేసుకునేది సునీతతోనే షేర్ చేసుకుంటా ఎక్కువ, మధుతో వాళ్ళతో షేర్ చేసుకుంటాం. మా ఫ్రెండ్షిప్ మాకు నమ్మకం కాబట్టి మాతోనే షేర్ చేసుకుంటాను తప్పితే ఇంకా నేను ఎవరితో షేర్ చేసుకోను. అండ్ అలాగే శ్రీవారి వెంటే శ్రీమతి యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. రేణుక రేణుక అసలు ఎంత అంటే సొంత అన్నయ్య లేరనమాట తనకి. నన్ను మధునైతే అసలు ఎంత ప్రేమగా చూసుకుంటుంది అంటే అంత ప్రేమగా చూసుకుంటుంది. చాలా మంచి అమ్మాయి అండి, చాలా మంచి అమ్మాయి, చాలా టాలెంటెడ్ ఉన్న అమ్మాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడగలదు, నెక్స్ట్ చదువుకున్న అమ్మాయి, తర్వాత అన్నీ ఆ అమ్మాయి బొట్టికి సంబంధించిన డ్రెస్సింగ్ సెన్స్ అసలు అన్నింటిలో పర్ఫెక్ట్ ఉన్న అమ్మాయి. అలాంటి నాలెడ్జ్ ఉన్న అమ్మాయి, ఆ నాలెడ్జ్ అక్కడ అయిపోకూడదు. సో తనకి ఇంట్రెస్ట్ ఉంది, నన్ను అడిగిన వెంటనే నేను ఓకేనమ్మా నీకు నేను సపోర్ట్ చేస్తానని చెప్పాను. అట్ the same time నేను మొన్న ఇద్దరి మీరు చూస్తున్నారో లేదో ydtv ట్రెండింగ్లో కొత్త వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు వాళ్ళ ఛానల్ చూసాను, బాగుందని చెప్పి నేను డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను, మీరు కావాలంటే గమనించండి. ఓకేనా? ఈరోజు కూడా నేను వీలైతే ఇప్పుడు చూస్తాను, ఈ వీడియో తర్వాత చూసి వాళ్ళ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. నాకు నచ్చిన ఛానల్ వాళ్ళ లింక్ చూసేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఇంకా ప్లే బటన్ వచ్చిందండి నాన్ వెజ్ ఛానల్ది, ydtv నాన్ వెజ్ ఫుడ్ది ప్లే బటన్ వచ్చింది. అది వన్ ల్యాక్ అయిపోయిన సందర్భంగా. సో దాన్ని కూడా ఓపెన్ చేయాలి, ఇంతవరకు ఓపెన్ అయితే చేయలేదు. చేసిన తర్వాత అది కూడా వీడియో పెడతాను. ఓకేనా అండి? ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
దోశ వేస్తా.
తుమ్ములతో దోశ.
హాఫ్ అన్ అవర్ పట్టిద్దంట.
హాఫ్ అన్ అవర్ దో లేచి రెడీ అయిందా?
అదే లేచాను, టీ తాగాను, కట్ చేస్తున్నా, ఫ్రెష్ అయ్యి చేస్తున్నా.
హాఫ్ అన్ అవర్ నాకు వద్దులే, నేను వెళ్ళిపోతా అప్పటికల్లా తినేసి. అది హెయిర్ డ్రైయర్ పెట్టుకోలేదా నువ్వు? ఫస్ట్ అది పెట్టుకో, జలుబు చేస్తుంది ఫుల్గా. జలుబు చేసిందంటే ఇంకేం లేదు సొంత. అసలుకే కాలం మంచిగా లేదు ఇప్పుడు.
తొందర తగ్గదు మరి జలుబు వస్తే, తొందర తగ్గదు నాకు మరి జలుబు వస్తే.
నీకు అసలు జలుబు వస్తే జంబజిక జింబా. ఓకేనండి. సో మీరు కూడా మంచి చెడు ఆలోచించుకోండి, ఎవరికైనా విషయాలు చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? నిన్న జోంకాయలు తీసుకున్నాము సంగారెడ్డి దగ్గర టోల్గేట్ దగ్గర అండి, బుధేరా టోల్గేట్ దగ్గర. అసలు ఎంత బాగున్నాయో, తీయగా ఉన్నాయి. మా సొంతకు బాగా ఇష్టం అండి. ఏమేమి ఇష్టం మా సొంతకంటే కంకులు, పల్లి, ప చెనక్కాయలు.
అంకుల్ కవితకు తెస్తాను, శన అంకుల్ కవితకు తీసుకొస్తా, వన్ వందకి ఐదు ఆరు ఇస్తారు అక్కడ.
ఎప్పుడు ఊరికి వెళ్తే
నేను వాళ్ళు శనక్కాయలు ఇష్టం, శనక్కాయలు తేవట్లేదు. శనక్కాయలు తింటే లావు అవుతారని డాక్టర్ చెప్పారు, అందుకే తినట్లేదు.
అదనమాట. ఒకసారి చూడమ్మా ఈ ఫోటో దింపుకుంటా. So thank you so much అండి. మీ అందరికీ మంచి జరిగే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you అండి,
బాయ్.
బాయ్.
ప్లీజ్ మా చెల్లె వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నయ్య సబ్స్క్రైబ్ చేసుకున్నాము చందన్య వైడీటీవీలో చెప్పారని కొంచెం కామెంట్ పెట్టండి, నేను కూడా చూస్తాను మిమ్మల్ని. అండ్ మీ కొత్త ఛానల్ కూడా నాకు మీ మీ ఛానల్ నుంచి కూడా కామెంట్ పెట్టండి, నేను ఒకసారి ఓపెన్ చేసి చూస్తానమ్మా. ydtv ట్రెండింగ్లో పెడుతున్నాను కానీ మీరు చూడండి, అబద్ధం కాదు.
చాలామంది చాలామంది మా ఛానల్ పెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది, సబ్స్క్రైబర్స్ అవ్వట్లేదు, వాచింగ్ టైం అవ్వట్లేదు, ఎలా ఏంటి అన్నారు. క్లియర్గా మళ్ళీ వీడియో తీసి పెడతాం, ఓకేనా?
ఆహా.